తెలంగాణలో రేషన్ షాపుల యజమానులు పరిస్థితి దీనంగా మారింది. ప్రభుత్వం గత కొన్నేళ్లుగా తమకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకపోవడంతో తమ బకాయిలు చెల్లించే వరకు రేషన్ షాపులు తెరిచే ప్రసక్తే లేదని భీష్మించుకు కూర్చున్నారు. కొంతమంది తెలంగాణ రేషన్ దుకాణాల నిర్వాహకులు బ్రతుకు గాలిలో దీపంలా మారిందన్నారు. ప్రభుత్వం కూడా తమ పట్ల చిన్న చూపు చూస్తుందనేది వాళ్ళ అభిప్రాయం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తమ బకాయిలు చెల్లించే వరకు బియ్యం పంపిణీ చేసేది లేదని ప్రకటించింది. పెండింగ్ లో ఉన్న గత 5 నెలల కమిషన్ తో పాటు గౌరవ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఇప్పటికే 33 జిల్లాల్లో కలెక్టర్లకి వినతి పత్రాలు ఇచ్చారు రేషన్ డీలర్ల సంఘం నాయకులు. గతంలో సమ్మె చేసినప్పుడు ఇచ్చిన హామీలకు కూడా ఇంతవరకు అమలు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తమ సమస్యలను విని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఆ తర్వాత అంతా షరా మామూలే అయ్యింది పరిస్థితి. దీంతో 2023లో అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రేషన్ షాప్ డీలర్ల సమస్యకు పరిష్కారంతో పాటు వారికి గౌరవ వేతనం ఇస్తానని మాట ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 ఏళ్లు కావస్తున్నా ఇప్పటికీ వాటిపై అతి గతి లేదు. మరోవైపు రేషన్ డీలర్స్లో కొంతమంది ప్రజలకు అందాల్సిన రేషన్ సరుకులను దొడ్డిదారిన హోటల్స్కి, ఇతర వ్యాపారస్తులకు గుట్టు చప్పుడు కాకుండా అమ్మేస్తున్నారు. ఇందులో తిలా పాపం తలా పిడికెడు అన్నట్టు అందులో అధికారులు, కొంతమంది రాజకీయ నేతల ప్రమేయం కూడా ఉంది. ఇక రేషన్ డీలర్స్లో చాలా మంది రాజకీయ నాయకులు బినామీలే ఎక్కువ ఉన్నారు. పేరుకు రేషన్ షాప్ పేరుతో దందాలు చేయడం కొంతమందికి పరిపాటిగా మారింది. ఇలాంటి వారి వల్ల నిజాయితీ గల రేషన్ షాపుల వారికి చెడ్డ పేరు వస్తోంది.